ప్రారంభంలో నేను భావించినప్పటికీ మా అందరి స్నేహితుల యొక్క సహకారం లేకుండా ఈ మీటింగు రాదు. కాబట్టి అందరి సహకారం ఉంది. ఈ సందర్భంగా దయచేసి కొంచెం ఓపికతో కూర్చోండి. దయచేసి వారు మాట్లాడేదాన్ని వినండి, విని ఆలోచించండి. బుద్ధుడు చెప్పినట్టు విని ఆచరించకండి, వినండి, ఆలోచించండి, విశ్లేషించండి. దాంట్లో తప్పెంతుంది, నిజమెంతుంది, అవసరమేముంది. ఇది ఒకవేళ నిజమైతే, ఈ స్వప్నం కనుక నిజమైతే ఎన్ని రకాలుగా ప్రత్యక్షంగా బీసీ యువత ప్రయోజనం పొందవచ్చు. వాళ్ళు మాత్రమే ప్రయోజనం పొందడం కాదు, తెలంగాణ సమాజం కూడా మరింత ప్రజా సమీకరించబడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రజలందరూ ఒక నిర్దిష్ట భూభాగంలో నివసిస్తున్నటువంటి ప్రజలందరూ భాగస్వామ్యం ఉంటేనే అన్ని రంగాలు ప్రజాస్వామికంగా అభివృద్ధి చెందుతాయి. అధికారం అంతా కేవలం రెండు కులాల మధ్య ఒక కులం దగ్గర ఉంటే అది ప్రజాస్వామికంగా వ్యవహరించదు, నియంతృత్వమే. కాబట్టి బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడం అంటే ఇప్పుడున్న భూస్వామ్య భావజాలాన్ని ప్రజాస్వామీకరించడమే. బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వడం అంటే ఇప్పుడున్న రెడ్డి, వెల్మ, కమ్మ, కొంచెం ఎదగస్తున్నటువంటి మా మున్నూరు కాపు మిత్రులు కూడా అటు కాకుండా ఇటు కాకుండా తిరుగుతున్నారు. వాళ్ళు తేల్చుకోవాలి, ఇటా అట. ఇటైతే అధ్యయనం చేయాలా, కింద ఉన్న వాళ్ళను చేయందించుకొని ఉద్యమానికి నాయకత్వం వహించాలి. కాబట్టి ఇంత స్పష్టత మనకు అవసరం మిత్రులారా. క్లాస్ రూములలో పాఠాలు చెప్పడం అనేది మాకు కొంచెం ఉన్నప్పటికీ సమాజాన్ని నడిపించేటువంటి జ్ఞానం కానీ, సమాజాన్ని నడిపించేటువంటి ఒక వ్యూహం కానీ మాలాంటి వాళ్ళకు లేదు. సమాజంలో ఉండి సమాజాన్ని నిరంతరం చైతన్యం చేస్తున్నటువంటి ఇద్దరు మహానుభావులు మనకున్నారు. వారు చాలా అంటే రకరకాల కార్యక్రమాల్లో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ మనము ఏదైతే అడిగితే దాన్ని వారు మన్నించి వచ్చినారు. దయచేసి వారి మాటలు, వారి యొక్క ఉపన్యాసాలు మీరు వింటారని ఆశిస్తూ, వీలైతే సెల్ ఫోన్లు కూడా సైలెన్స్ మోడ్లో పెట్టండి. ఇంకా మరీ వీలైతే ఈ సబ్జెక్ట్ మీద ఏమాత్రం గౌరవం ఉన్నా 2 గంటలు స్విచ్ ఆఫ్ చేయండి. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేంత వరకు దాకా కూడా దయచేసి ఎవరు కూడా డిస్టర్బ్ చేయొద్దని చెప్పేసి వినమ్రంగా అందరికీ కోరుతూ సెలవు. Thank you very much.